ఇదిగో ఈరోజు మాట్లాడతాను నీతో సాయంకాలం. కుదరలేదు, రేపు మాట్లాడతాను. లేదు లేదు, ఈరోజు సాయంకాలం ఖచ్చితంగా మాట్లాడతాను. ఇలాగూ పోస్ట్ పోన్ చేస్తూ మనతో మాట్లాడటానికి ఇష్టం లేనటువంటి వారికి నేను చెప్పేది ఒకటే, అదేంటంటే టైం లేదు టైం లేదు అనడం పెద్ద అబద్ధం. మనసు లేదు అని చెప్పు, అది నిజమైన సత్యం. అవును, మనిషి మనతో మాట్లాడటానికి ఇష్టపడడేమో, కానీ మనతో మాట్లాడటానికి ఇష్టపడేవాడు దేవుడు. ఆయన ఎలాగో మాట్లాడతాడు అని అంటే, నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనం, మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. చూసారా, ఒక మనుషుడు తన స్నేహితునితో మాట్లాడిన రీతిగా ముఖాముఖిగా మాట్లాడే దేవుడు. ఈరోజు ముఖాముఖిగా మాట్లాడేంత ప్రేమ ఆప్యాయతలు మనుషులకు లేవు. ఒకే ఇంట్లో ఉన్న, ఒకే చోట ఉన్న వాట్సాప్లో మాట్లాడుకుంటున్నారు, ఫేస్బుక్స్లో మాట్లాడుకుంటున్నారు. ముఖాముఖిగా మాట్లాడే వానిలో నిజమైన ప్రేమ ఉంటుంది, సత్యమైన ప్రేమ పరిపూర్ణమవుతూ ఉంది. ముఖాముఖిగా మాట్లాడటంలోనే ఆనందం, సంతోషం, ఆప్యాయత, అనురాగాలు నిండుగా ఉంటాయి. అవును, ఎవరు మాట్లాడట్లేదు ఈరోజు నాతో అని బాధగా ఉందా? దిగులు పడుతున్నావా? నాన్నవారు కూడా నాతో మాట్లాడటానికి ఇష్టపడట్లేదేంటి అని ఆలోచనలో ఉన్నావా? భయపడొద్దు, నీతో మాట్లాడుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. He is always ready to talk with you and he is ready to establish a friendship with you. దేవుడు నీతో అనుబంధమైనటువంటి స్నేహాన్ని ఏర్పరచుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రతిరోజు నీతో మాట్లాడాలని ఆయన తలంపు కలిగి ఉన్నాడు. గనుక లేఖనమును నీవు తెరిచి చూసినట్లయితే ప్రతి చోట ఆయన ముఖం నీకు తప్పకుండా ప్రత్యక్షమవుతోంది. అవును, లేఖనములు ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాయి అని అన్నాడు. ఆనాడు అనాది కాలంలో పితరులతో అలాగు ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈరోజు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది. సుస్పష్టముగా దేవుడు అలాగూ మాట్లాడటానికి ఇష్టపడుతుండగా మరి నువ్వెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? నీ ఎదుట ఉన్నటువంటి దేవుని గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమును ఓపెన్ చేసి పాఠభాగాన్ని చదువుతుంటుండగా దేవుడు నీకు ప్రత్యక్షమై నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడే, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు?
బయట ఎవరో తెలిసిన వారు మాట్లాడట్లేదని, స్నేహితులు మాట్లాడట్లేదని, భార్య భర్త మాట్లాడట్లేదని, పిల్లలు మాట్లాడట్లేదని, స్నేహితులు ఇలాగూ అందరి మీద నువ్వు ఆలోచన చేస్తూ కూర్చోవడం కంటే నీతో ఎలవేళలా ముచ్చటించటానికి, చాలా సమయం నీతో గడపటానికి ఆయన నీ యొద్ద ఉండగా ఒక్కసారి మాట్లాడటానికి ప్రయత్నం చేయి. ఆయన మాట్లాడుటకు ఇష్టపడే దేవుడు, మాట్లాడే దేవుడని హాగరు ఆయనకు పేరు పెట్టింది తెలుసా? కాబట్టి ఆయన మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నీ మార్గముల కొరకై, నీ పరిస్థితుల నిమిత్తమై, నీకున్నటువంటి స్థితిగతుల నిమిత్తమై నీతో మాట్లాడి నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, మధురమైన తన వాక్కుతో, ప్రేమగల తన వాక్కుతో, ఆదరణ కలిగిన తన వాక్కుతో నీతో సంధించి మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. కలవరంతో నిండిపోయి అటు ఇటు తిరుగుతున్నటువంటి మరియతో ఒకే ఒక్కసారి మరియా అని పిలిచాడు. ఆమె సమస్యలన్నీ, గందరగోళాలు, కలవరాలు అన్నీ మానేసేసి ప్రభువా అని పిలుచుకుంది, బోధకుడా అని పిలుచుకుంది. అది చాలు. నీ కలవరానికి గెట్టు ఆయన మాట, నీ యొక్క బాధలకు గెట్టు ఆయన మాట, నీ దాహానికి గెట్టు ఆయన మాట. ఎందుకనగా ఆయన మాట జీవజలపు ఊట. కనుక ఇప్పుడే ఆయనతో మాట్లాడటానికి ప్రయత్నం చేయి. ఆయన నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రియ తండ్రి, స్తోత్రం. మాటలను దీవించండి, వినవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామముననే ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.